అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ను లైంగికంగా వేధిస్తున్నాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ ఎక్కడ ఉన్నాడు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. హైదరాబాద్లో ఉంటున్న తన ఇంట్లో కూడా ఆయన లేరు. దీంతో ఆయన కోసం వెతుకులాట మొదలైంది. ఈ క్రమంలో ఆయన ఏపీలోని ఆ ఊళ్ళో ఉన్నట్లుగా తెలుస్తోంది. మధ్యప్రదేశ్కి చెందిన ఓ అమ్మాయి రెండు వేల పదిహేడులో ఢీ డ్యాన్స్ షోలో పాల్గొంది. ఇదే షోకు జానీ మాస్టర్ జడ్జిగా చేశారు. ఆ సమయంలో ఆమెకు తన వద్ద అసిస్టెంట్గా అవకాశం ఇస్తానని చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో ఆమెను అపాయింట్మెంట్ చేసుకున్నారు. అయితే అప్పటి నుంచి ఆ అమ్మాయిని జానీ మాస్టర్ లైంగికంగా, మానసికంగా చాలా రోజుల నుంచి వేధిస్తున్నాడని, ఓ షో కోసం ముంబై వెళ్ళినప్పుడు హోటల్ రూమ్లో తనని బలవంతం చేసి లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అలానే షూటింగ్ టైంలోనూ అందరి ముందు తనని అసభ్యంగా తాకేవాడని, జానీ మాస్టర్ భార్య కూడా తనని మతం మార్చుకొని అతన్ని పెళ్లి చేసుకోమని చాలా ఇబ్బంది పెట్టిందని ఫిర్యాదులో పేర్కొంది. ఓసారి వ్యానిటీ వ్యాన్లో నార్సింగిలోనూ తన ఇంటికి వచ్చి కూడా లైంగికంగా చాలాసార్లు వేధించాడని సదరు మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు చెప్పింది. యువతి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. పలు సెక్షన్ల కింద జానీ మాస్టర్ పై కేసు నమోదు చేశారు. ఇక ఈ విషయం మీడియా వరకు రావడంతో జానీ మాస్టర్ కనబడకుండా పోయారు. తన ఇంట్లో నుంచి పెల్లాం పిల్లలతో వెళ్ళిపోయారు. ఆనాటి నుంచి జానీ మాస్టర్ను పోలీసులు వెతుకుతున్నారు. ప్రస్తుతం ఆయన Nellore లో ఉన్నట్లుగా సమాచారం అందడంతో అక్కడి పోలీసులని సంప్రదించారు. ఒకవేళ అక్కడే ఉంటే Nellore పోలీసులు హైదరాబాద్ పోలీసులకు సమాచారం ఇస్తారు. ఆ తర్వాత నోటీసులు జారీ చేస్తారు. ఇదిలా ఉంటే ఈ విషయంపై తెలుగు ఫిలిం ఛాంబర్ కూడా ఘాటుగానే స్పందించింది. మైనర్గా ఉన్నప్పుడే బాధితురాలు లైంగిక వేధింపులకు గురైందని, రెండు వారాల క్రితం ఈ ఇష్యూ తమ వద్దకు వచ్చిందని, విచారణ కూడా జరుపుతున్నాం అన్నారు. ఇప్పటికే కొన్ని ఆధారాలు కూడా సేకరించినట్లుగా చెప్పారు. జానీ మాస్టర్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఎప్పుడైనా ఎక్కడైనా అతన్ని అదుపులోకి తీసుకోవచ్చు పోలీసులు. ఇప్పటికే వెతుకులాట ప్రారంభించారు. నోటీసులు ఇచ్చినా రెస్పాండ్ అవ్వకపోతే అప్పుడు పోలీసులు తగిన యాక్షన్ తీసుకుంటారు. ఇలా తప్పించుకొని తిరిగితే నిజంగానే జానీ మాస్టర్ తప్పు చేసి ఉంటాడనే టాక్ వస్తుంది. చూడాలి మరి ఆయన ఎలాంటి క్లారిటీ ఇస్తారో.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.